నమస్తే, పిఎంసి ప్రేక్షకులకు ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ Vanaja Ramishetty, Vedic nutritionist, cancer recovery support specialist. మనం ఇప్పుడు దాకా చాలా ఆరోగ్యం గురించి మాట్లాడుకున్నాము. ఎలాంటి అంటే వేదిక్ న్యూట్రిషన్ పరంగా ఎలాంటి ఫుడ్ తినొచ్చు, పిల్లల విషయంలో కానీ, పెద్దవాళ్ళ విషయంలో కానీ, ఆడవాళ్ళకి కానీ, ఇలా మనం ఎన్నో రకాల ఫుడ్స్ గురించి, మంచి హ్యాబిట్స్ గురించి, మంచి దినచర్య గురించి, డీటాక్స్ గురించి చాలా మాట్లాడుకున్నాం. అయితే ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఎస్పెషల్లీ ఏజ్డ్ వాళ్ళ కోసం, అంటే సిక్స్టీ ప్లస్ ఉన్న మన పేరెంట్స్ కానీ, మన ఇంట్లో పెద్దవాళ్ళు కానీ, ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం ఈ యొక్క స్పెషల్ ప్రోగ్రామ్. అయితే మన ఇంట్లో అందరి ఇళ్లలో పెద్దవాళ్ళు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. అంటే వాళ్ళు మనకిచ్చే సపోర్ట్ కానీ, వాళ్ళు మనని చిన్నప్పటి నుంచి మనకు నేర్పించిన వాల్యూస్ కానీ, ఇవన్నీ చూసుకుంటే అంటే వాళ్ళు మనకి ఏవైతే నేర్పించారో అవి మనం ఇప్పుడు, అంటే మన పేరెంట్స్ ఎలా అయితే టీచ్ చేశారో అవి మనం ఇప్పుడు అలా కంటిన్యూ అవుతూ ఉంటాయి. అయితే పెద్దవాళ్ళు మన ఇంట్లో ఉన్నప్పుడు మనకి చాలా సజెషన్స్ ఇస్తూ ఉంటారు. మనం తిండి విషయంలో కానీ, మన పిల్లల విషయంలో కానీ, వాళ్ళకి మంచి బుద్ధులు నేర్పించడంలో కానీ, ఎప్పుడైతే ఏ ఇంట్లో అయితే పెద్దవాళ్ళు ఉంటారో మనతో పాటు మన పేరెంట్స్ కానీ, మన తాతయ్యలు కానీ, అమ్మమ్మలు వాళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే మనం చేసే ప్రతి పనిలో వాళ్ళ ఒక సజెషను అలాంటి మంచి అంటే మంచికే అనమాట. అంటే వాళ్ళకి మన మీద ఉన్న ప్రేమ అభిమానంతో వాళ్ళు ప్రతి విషయంలో మనం ఏదైనా వండుతుంటే ఇందులో అది వేస్తే చాలా టేస్ట్ ఉంటుందని చెప్తారు. లేకపోతే పిల్లలు అటు ఇటు అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉంటే వాళ్ళకి అల్లరి చేయొద్దు, ఒక దగ్గర ఉండండి అని చెప్తారు. లేకపోతే వాళ్ళకి మనం ఎప్పుడైనా జంక్ ఫుడ్స్ పిల్లలకి పెడుతుంటే వాళ్ళు వచ్చి ఎందుకు అలాంటివి పెడుతున్నావమ్మా, కొంచెం మంచిది ఏదైనా చేయొచ్చు కదా, సున్నుండలు పెట్టొచ్చు కదా, ఇలా అంటే వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ చాలా వాల్యుబుల్ అనమాట. నా వరకు అయితే నేను అలా అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళు ఎంతో లైఫ్ చూసేశారు పెద్దవాళ్ళందరూ, చూసి వాళ్ళ ఓన్ ఎక్స్పీరియన్సెస్ అన్నింటినీ మనతో షేర్ చేసుకుంటూ ఉంటారు. అయితే మనకి ఇంత సపోర్ట్గా ఉన్నప్పుడు, మన ఇంట్లో పెద్దోళ్ళు ఉన్నప్పుడు మనకు ఒక ధైర్యం ఉంటుంది, అబ్బా వాళ్ళు ఉన్నారు కదా, ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళ సజెషన్ తీసుకోవచ్చు. లేకపోతే ఇప్పుడు ఎస్పెషలీ వర్కింగ్ పేరెంట్స్ అయిపోయేటప్పటికి బోత్ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు జాబ్కి వెళ్ళిపోతే వాళ్ళ పిల్లల రెస్పాన్సిబిలిటీ అంతా తీసుకునేది ఏజ్డ్ పేరెంట్స్ కానీ, మదర్ ఇన్లో కానీ, ఫాదర్ ఇన్లో కానీ, మన పేరెంట్స్, ఆడపిల్లలకి వచ్చేటప్పుడు వాళ్ళ పేరెంట్స్, అంటే వాళ్ళు ఆ రెస్పాన్సిబిలిటీని కంప్లీట్గా తీసేసుకుంటారు. వాళ్ళు తీసుకొని ఇంకా వర్కింగ్ పేరెంట్స్ అయితే పిల్లల గురించి ఆలోచించక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళు అంత కేర్గా, అంత జాగ్రత్తగా, అంటే మనకంటే ఎక్కువ కేర్గా మన పిల్లల్ని చూసుకుంటారు వాళ్ళు. అయితే వాళ్ళ ఓవరాల్ టైం అంతా ఈ ప్రాసెస్లో ఒక్కసారి వాళ్ళ ఒక సిక్స్టీ ప్లస్ అలా అయిపోయి వాళ్ళ రిటైర్మెంట్స్ అవన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు ఇంకా మెజారిటీ ఆఫ్ the focus వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవాళ్ళు వీళ్ళ మీదే ఉంటుంది.
అట్లా అయినప్పుడు ఏంటంటే వాళ్ళకు కూడా ఏజ్ అవుతూ ఉంటుంది, వాళ్ళకు కూడా Health రిలేటెడ్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఇట్లా వచ్చినప్పుడు మన పేరెంట్స్ వాళ్ళంతా చేసిన మన పేరెంట్స్కి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటే వాళ్ళ Health, మన ఇంట్లో పిల్లల Health మనం ఎంత అయితే ఇంపార్టెంట్ అనుకుంటామో, మన Health ఎలా అయితే ఇంపార్టెంట్ అనుకుంటామో మన పేరెంట్స్ Health కూడా అంతే ఇంపార్టెంట్ అని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళు మన గురించి చేసిన సర్వీసెస్ కానీ, వాళ్ళు మన కోసం పడే తపన తాపత్రయం ఇవన్నిటికీ మనం వాళ్ళకి చేయగలిగేది ఏంటి, వాళ్ళకు కూడా మనం ఒక మంచి healthy atmosphere, healthy food habits కానీ వాళ్ళు బాగా హెల్దీగా ఉండేలాగా చూసుకోవడం యాజ్ పిల్లలు కానీ మన రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు నార్మల్గా ఏమవుతుందంటే ఏజ్ వస్తుంది అనగానే నార్మల్గా ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ అంటే చాలా యంగ్గా కనపడతారు. ఒకప్పట్లో కొంచెం అంటే ఇప్పుడు కొంచెం ఫ్యాన్సీగా అయిపోయింది అంత, మనం చాలా అంటే ఈ డ్రెస్సింగ్లో కానీ మన లైఫ్ స్టైల్ లివింగ్లో కానీ చూడ్డానికి బాగా కనపడతారు. అంటే వాళ్ళు ఇప్పుడు లేటెస్ట్గా ఏమంటారంటే ఫిఫ్టీ is new thirty అంటారు అనమాట. అంటే వాళ్ళని కూడా యంగ్లోకి కన్సిడర్ చేసేస్తున్నాం. హవెవర్ ఏమవుతుందంటే కొంచెం ఏజ్ అవుతున్న కొద్దీ ఫస్ట్ వాళ్ళకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే మార్నింగ్ లెగగానే కాస్త కీళ్ళు కాళ్ళు పట్టేసిన ఫీలింగ్, కొంచెం నీరసంగా అనిపించడం, బాగా నిద్ర రావడం, అంటే మార్నింగ్ టైంలో కానీ ఎప్పుడు పడితే అప్పుడు బాగా పడుకోవాలనిపించడము వాళ్ళకి, ఇట్లాంటివన్నీ అవుతూ ఉంటాయి వాళ్ళ. అంటే ఒకదాన్ని లింక్ చేసుకొని ఒక్కొక్కటి ఉంటాయి. అండ్ మేజర్లీ ఏంటంటే వాళ్ళ నడకలో చేంజ్ వచ్చేస్తుంది ఈ పెద్దవాళ్ళలో. మనం ఏజ్ అవుతున్న కొద్దీ ఇప్పుడు నార్మల్గా చిన్నపిల్లలు గబగబా మెట్లు దిగేస్తారు, అంటే స్ట్రైట్గా దిగుతారు. ఒక ఏజ్ వస్తున్న కొద్దీ మనం అలా స్ట్రైట్గా దిగలేం, కొంచెం పక్కకి చేసి స్టెప్స్ దిగుతూ ఉంటాం. అదే కొంచెం అంటే ఫార్టీ ఫార్టీ ప్లస్ వచ్చాక మనం స్ట్రైట్గా గబగబా దిగడం అంటే మనం బాగా ఎక్సర్సైజ్ బాడీ అయితేనే కానీ అలా దిగలేం, కొంచెం ఆలోచించి అడుగు అడుగు వేసి దిగుతాం. అదే ఈ పెద్దవాళ్ళ విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే వాళ్ళకి అంటే ఇలా కాస్త కుంటుతూ నడవడం, అటు ఇటుగా అవ్వడము అలా నడుస్తూ ఉంటారు. అదొక ఫస్ట్ సైన్ ఏంటంటే నార్మల్గా మనం పెద్దోళ్ళలో ఏం చూస్తాం, వాళ్ళకి ఒక ఏజ్ తర్వాత తొందరగా మతిమరుపు వచ్చేస్తూ ఉంటుంది, చెప్పింది మర్చిపోతూ ఉంటారు, లేకపోతే కొన్ని పేర్లు మర్చిపోవడం కానీ, ఫోన్ నెంబర్స్ మర్చిపోవడం, అంటే అయిన ఇన్సిడెంట్స్ మర్చిపోవడం, పొద్దున ఏం తిన్నాము అలాంటివన్నీ మర్చిపోవడం, వినికిడి శక్తి కూడా కాస్త తగ్గుతూ ఉంటుంది. That is the process of age అనమాట. ఏజ్ అవుతున్న కొద్దీ ఇవన్నీ ఆటోమేటిక్గా అందరికీ వచ్చేస్తూ ఉంటాయి. అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇలా కాస్త కుంటుతూ నడవడం ఇవన్నీ ఉన్నప్పుడు ఏంటంటే దాన్ని గెయిట్ అనాలిసిస్ అంటారు. ఆ అనాలిసిస్లో ఏమవుతుందంటే మన లోవర్ బాడీకి బ్రెయిన్కి వాళ్ళకి కనెక్టివిటీ ఉంటుంది, ఒక నర్వ్. అది ఎప్పుడైతే వాళ్ళకి స్ట్రాంగ్గా ఉండదో వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ ఆటోమేటిక్గా ఈ లింప్ చేయడము, మతిమరుపు రావడము ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. సో ఇది అవాయిడ్ చేయడానికి ఈ టిప్స్ అన్నీ నేను ఇచ్చేది అంటే మన పేరెంట్స్ని జాగ్రత్తగా చూసుకోవడానికి. సో ఇవి మీరందరూ విని కొంచెం ఫాలో అవ్వి వాళ్ళకి సపోర్టింగ్గా ఉంటే ఈ ఈ టిప్స్ అన్ని బాగా పనిచేస్తాయి. సో ఎస్పెషల్లీ వాళ్ళకి గేట్ అనాలిసిస్ అంటే వాళ్ళు వాళ్ళ బ్రెయిన్ ఫంక్షనింగ్ ఎలా ఉంది ఇవన్నీ అనమాట. అది దేనికి లింక్ అయి ఉంటుంది? మన లోవర్ బాడీ. మన లోవర్ బాడీ ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటుందో అప్పుడు వాళ్ళకి ఈ మతిమరుపు రావడం, and it's directly linked to the brain. ఈ మతిమరుపు రాకుండా ఉండడం ఇవన్నీ వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనమాట. సో వాళ్ళకి first and foremost thing, age అయిపోయింది ఎక్సర్సైజ్ చేయకూడదు అన్న ఒక ఫీలింగ్లో ఉంటారు చాలామంది. అలాంటిది ఏం లేదండి. వాళ్ళకు కూడా రెగ్యులర్గా మనం పిల్లల విషయంలో ఎంత రెగ్యులర్గా మంచి ఫుడ్ హ్యాబిట్స్, మంచి ఎక్సర్సైజ్ అంటామో, ఇప్పుడు వాళ్ళు కూడా మనకు ఆల్మోస్ట్ పిల్లలతో సమానం. సో వాళ్ళకు కూడా రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనమాట. అంటే వాళ్ళ లోవర్ బాడీ స్ట్రెంథనింగ్ కోసం వాళ్ళకి ఎలాంటి ఫుడ్, ఎలాంటి హ్యాబిట్స్ కానీ, బోన్ Health బాగా ఉండడానికి. సో బేసికలీ ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే వాళ్ళకి లో డి విటమిన్ వల్ల ఇట్లాంటి లింపింగ్ అనమాట. కుంటుతూ నడవడము, మార్నింగ్ లెగిసేటప్పటికి ఇలాగా కాళ్ళు పట్టేయడం, ఒళ్ళు అంతా పట్టేయడం. అంటే నిద్ర నుంచి లెగానే వాళ్ళు గబుక్కని మంచం మీద నుంచి లెగలేరు, వాళ్ళకి కాస్త టైం పడుతుంది. వాళ్ళకి లెగగానే స్ట్రైట్గా నించోలేరు, ఎందుకంటే వాళ్ళకి ఎక్కడికక్కడ అలా కాళ్ళన్నీ ఇలా పట్టేసినట్టు, కీళ్ళు పట్టేసిన ఫీలింగ్ అవన్నీ ఉంటాయి. సో ఇందులో నుంచి వాళ్ళని బయటికి తీయడానికి ఫస్ట్ ఎక్కువ డి విటమిన్ ఉన్న ఫుడ్స్ వాళ్ళకి పెట్టాలి. డి విటమిన్ ఉన్న ఫుడ్స్ ఏంటి? నువ్వులు ఉండలు, అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అంటాము, తిల్ లడ్డు, లేకపోతే నువ్వులతో చేసిన లడ్డు ఇలాంటివి. లేకపోతే వాళ్ళకి వండే మనం వాళ్ళకి వండే వంటల్లో కాస్త నువ్వుల పౌడర్, అన్ని ఫుడ్స్లో నువ్వుల పౌడర్ వేసేస్తూ ఉంటే వాళ్ళకి అది it's a rich source of D vitamin and calcium also. ఈ రెండు డెఫిషియన్సీ వల్ల, అంటే calcium deficiency and D vitamin deficiency వల్ల వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ వస్తూ ఉంటాయి. And exposure to sunlight, D vitamin ఎక్కువగా వాళ్ళకి రావాలి. అట్లా వచ్చినప్పుడు ఏమవుతుందంటే దాంతోపాటు వాళ్ళు చేసే వాకింగ్ కానీ, చిన్నగా ఎక్సర్సైజెస్ కానీ, చాలామంది ఏం చేస్తారు, మీరు ఏం చేయకండి, ఒక దగ్గర కూర్చోండి, మేము చేసేస్తాం మీ గురించి అని అలా కూడా అంటాం. కొంతమంది ఏం చేయకుండా మొత్తం పేరెంట్స్ మీదే రెస్పాన్సిబిలిటీ వదిలేసే వాళ్ళు కూడా ఉంటారనమాట. అయితే ఇది బ్యాలెన్స్ చేసుకోవడం చాలా అవసరం. పేరెంట్స్ని అదే పనిగా, అంటే వాళ్ళ ఏజ్ అవుతున్న కొద్దీ కాస్త చిన్న చిన్న యాక్టివిటీస్ వాళ్ళు వదిలేకుండా ఉండాలి. వాళ్ళు చేసే వాకింగ్ కానీ, వాళ్ళు చేసుకునే చిన్న చిన్న పనులు కానీ ఇలాంటి వాళ్ళని రెగ్యులర్గా చేసుకోమంటే ఏమవుతుందంటే వాళ్ళ బాడీ కంటిన్యూస్గా మూవ్మెంట్లో ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఈ ఇట్లాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇవన్నీ అవాయిడ్ చేయాలి. పెద్దవాళ్ళకి ఎస్పెషల్లీ లోవర్ బాడీ స్ట్రెంథనింగ్ అంటే వాళ్ళు అరవై వచ్చాక చేసే కంటే ముందు నుంచి, అంటే ఇప్పుడు ఎవరైతే సిక్స్టీస్ నియర్ అవుతున్నారో వాళ్ళు ఇప్పుడు మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ లోవర్ బాడీ స్ట్రెంథనింగ్ చాలా బాగుండాలి. దానికోసం మనం చేయాల్సింది ఏంటి, కాళ్ళకి రిలేటెడ్ యోగాసనాలు కానీ, వాకింగ్ కానీ, రెగ్యులర్గా వాకింగ్ చేయడం కానీ. అంటే నార్మల్గా ఒక ఏజ్ వచ్చేటప్పటికి ఎక్కువ రెగ్యులర్గా వాకింగ్ చేయలేం కాబట్టి ఒక వారంలో hundred and fifty minutes is desired exercise అనమాట. అంటే ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ, మీరు exercise hundred and fifty minutes అంటే అది ఎలా డివైడ్ చేసుకుంటారో వారం మొత్తంలో అది మీరు, అంటే ఒకటే రోజు వన్ ఫిఫ్టీ మినిట్స్ చేసేస్తాము అని కాకుండా ఈ వన్ ఫిఫ్టీ మినిట్స్ని మీరు ఎలాగ డివైడ్ చేసుకుంటారో చూసి దాని ప్రకారం మీరు రెగ్యులర్గా వారంలో మర్చిపోకుండా ఈ టార్గెట్ అచీవ్ అయ్యేలాగా ఎస్పెషల్లీ మోర్ టు అంటే చిన్న చిన్న వెయిట్స్ లిఫ్ట్ చేయడము అలాంటివి చేయండి. అంటే అన్లెస్ you have any, అంటే మీకు క్రిటికల్గా అయినా వేరే హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఉంటే వెయిట్స్ అవి అవాయిడ్ చేసి నార్మల్గా మీరు ఓవరాల్గా హెల్తీగా ఉన్నారు, మీకు చిన్నగా Diabetes కానీ బ్లడ్ ప్రెషర్స్ ఇలాంటివి ఉన్నప్పుడు మీరు చిన్న చిన్న వెయిట్ ఎక్సర్సైజెస్ కానీ రెగ్యులర్గా hundred and fifty minutes of in a week exercise ఇది చేయడం చాలా అంటే మీకు ఫ్యూచర్ కూడా బాగుంటుంది. అంటే we will have a graceful ageing అంటాం కదా, అంటే హ్యాపీగా ఏజింగ్ కూడా చాలా గ్రేస్ఫుల్గా అవ్వాలి. అంటే అదొక్కటే చూడడానికే కాదు, మన ఓవరాల్ Health కూడా ఇంపార్టెంట్. ఒక చిన్న ఫుడ్ టిప్ ఏంటంటే ఎవరికైతే క్రాంప్స్ వస్తాయో పడుకుని లేసినప్పుడు, అంటే తిమ్మిర్లు పట్టినట్టు ఒళ్ళంతా పట్టేసినట్టు ఉంటుంది కదా, అయితే వీళ్ళకి ఎస్పెషల్ ఏంటంటే ఈ జీడిపప్పు కాజుని కాస్త మంచిగా క్రష్ చేసేయండి చిన్న చిన్నగా పౌడర్లా, అంటే మరీ మెత్తటి పౌడర్ కాకుండా చిన్న చిన్న ముక్కల్లాగా చేసి అది ఒక గ్లాస్ వేడి పాలలో ఇవి వేసేసి దాంట్లో జాజి పొడి ఉంటుంది కదా మనకి, నట్మెగ్ పౌడర్ అంటారు, అది ఒక చిటికెడు జాజి పొడి వేసేసి అందులో నేను ఇంతకుముందు ఒక ఎపిసోడ్లో చెప్పాను గుల్కంద్ అని, అంటే రోజ్ జామ్ అని దొరుకుతుంది, అది యాక్చువల్గా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. అది ఉంటే ఆప్షనల్, అది వేసుకోండి. దాంతోపాటు మీరు షుగర్కి బదులుగా మీరు వేసుకోవాల్సింది అందులో బెల్లం. బెల్లం వేసుకొని ఈ పౌడర్ని కనుక, ఈ పాలని కనుక మీరు జీడిపప్పు, నట్మెగ్ పౌడరు, బెల్లం ఇవి వేసి వేడి పాలల్లో తాగేస్తే మీకు రాను రాను ఏంటంటే డైలీ నైట్ ఇలా తాగినప్పుడు మీకు ఆ మార్నింగ్కి అంటే ఒకటి మీకు ఆల్రెడీ ఆ ప్రాబ్లం ఉన్నప్పుడు కొంచెం టైం పడుతుంది. ఇలా ఈ పాలు తాగి పడుకున్నప్పుడు ఏంటంటే మీకు అందులోంచి రిలీఫ్ ఉంటుంది అనమాట. మీకు ఈ కాళ్ళు పట్టేయడం కానీ ఇలా లెగగానే నొప్పులు ఇలాంటివి లేకుండా ఇది హెల్ప్ చేస్తుంది. ప్లస్ మీకు ఒకవేళ బీపీ, షుగర్ ఇలాంటివి ఉన్నప్పుడు మీరు యూస్ చేసే ఆయిల్స్ని రెగ్యులర్గా చేంజ్ చేస్తూ ఉండండి. అంటే చాలామంది ఒకటే ఆయిల్ కంటిన్యూస్గా యూస్ చేసేస్తూ ఉంటారు. ఈ ఆయిల్ని వీక్లీ వన్స్ ఒక two three types of oils, అంటే కొబ్బరి నూనె, నెయ్యి ఇవన్నీ మీకు వంటలో యూస్ చేసుకునేవే. సో రెగ్యులర్గా ఒకటే ఆయిల్ కాకుండా వీక్లీ ఒక different type of oil use చేస్తే ఏమవుతుందంటే మీకు ఓవరాల్గా ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి రాకుండా ఉంటాయి. అండ్ చాలామంది అరటిపండు తినడం ఆపేస్తూ ఉంటారు, తినకూడదు Diabetes వచ్చేస్తుందని. సో అలాంటి ఏం ప్రాబ్లం లేకుండా ఎస్పెషల్లీ సిక్స్టీ ప్లస్, ఇవన్నీ నేను చెప్పే టిప్స్ అన్నీ సిక్స్టీ ప్లస్ వాళ్ళకి రెగ్యులర్గా మీ డైట్లో అరటిపండుని కంపల్సరీగా యాడ్ చేయాలి. మీరు మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏజ్ వాళ్ళకి ఫస్ట్ ప్రాబ్లం వచ్చేది కీళ్ళ నొప్పులు తోటి స్టార్ట్ అవుతుంది. ఏ ప్రాబ్లం అయినా ఏజ్ వాళ్ళకి ఫస్ట్ మన I sites తోటి స్టార్ట్ అయ్యి మేజర్గా మనం ట్రబుల్ చేసేది కీళ్ళ నొప్పులు. సో వీటికి మనం అడ్రస్ అయ్యే ఫుడ్స్ అంటే ఎట్లాంటి ఫుడ్స్, ఏది అరటిపండు తినొచ్చా తినకూడదా, అది తింటే కఫం వస్తుంది, డైలీ వన్ బనానా ఖచ్చితంగా తినొచ్చు. అండ్ రెగ్యులర్గా చేసే గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ ఇవన్నీ తింటూ మీరు రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకుంటూ తిన్నప్పుడు ఏమవుతుందంటే మీ ఫోకస్ అంతా మీ మజిల్ స్ట్రెంగ్త్ మీద, మీ బోన్ స్ట్రెంగ్త్ మీద ఒకసారి బాగా ఫోకస్ చేయాలి. అండ్ ఇంకొక వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనకి లీకీ బ్లాడర్ అంటే చాలా ఎక్కువగా అంటే యూరిన్ అర్జెస్ కానీ, ఒకసారి యూరిన్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ మనకి అంటే బ్లాడర్ ఎంటీ అవ్వలేదు అలాంటి ఫీలింగ్స్ చాలామందికి ఉంటాయన్నమాట. అలా ఉన్నప్పుడు ఎస్పెషలీ ఇది అయ్యేది పెద్దవాళ్ళల్లో ఎక్కువ అవుతుంది మనకి. వాళ్ళు ఆ ప్రాబ్లం తోటి ఎక్కడ బయటికి వెళ్ళలేరు, నాకు ఊరికే ఫ్రీక్వెంట్ యూరినేషన్ అంటే నాకు యూరిన్కి వెళ్ళినా నాకు బ్లాడర్ ఫుల్ అనిపిస్తూ ఉంటుంది, ఇలాంటివన్నీ అఫ్ కోర్స్ అంటే ఇది న్యాచురల్గా అయ్యేవి, అంటే అందరికీ వచ్చే ప్రాబ్లమ్స్, ఇది పెద్దవాళ్ళకు కూడా వచ్చేస్తుంది. అలా వచ్చినప్పుడు ఏంటంటే దీనికి ఒక సింపుల్ టెక్నిక్ ఏంటంటే మీరు రెగ్యులర్గా ఎక్సర్సైజెస్ ఉంటాయి అనమాట. మీ స్టమక్ మజిల్ని ఇట్లా స్క్వీజ్ చేసి రిలీజ్ చేసేయడం, ఇది ఒక ఎక్సర్సైజ్ చేస్తూ మీరు రెగ్యులర్గా మన ఎండు ఖర్జూరం ఉంటుంది, డ్రై డేట్స్ అంటారు కదా, అది ఒక త్రీ ఫోర్ దాన్ని చక్కగా ఒక పౌడర్ లాగా చేసి మీరు డైలీ అంటే నార్మల్గా దాన్ని వాటర్లో వేయడం ఇలాంటివి ఏం చేయకుండా మీరు నార్మల్గా ఇంట్లో ఉన్నప్పుడు అవి తింటూ ఉండండి. అంటే నోట్లో అవి చ్యూ చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మీకు ఆ లీకీ బ్లాడర్ ఏదైతే ప్రాబ్లం ఉందో, మీకు ఊరికూరికే యూరిన్ వెళ్ళాలి అన్న అర్జెస్ కానీ, యూరిన్కి వెళ్ళి వచ్చాక మన బ్లాడర్ ఎంటీ అవ్వలేదు అన్న ఒక ఫీలింగ్, ఇలాంటివి కొంతమందికి చాలామందికి ఈ ప్రాబ్లం తోటి వాళ్ళు బయటికి వెళ్లకుండా ఉండిపోతారు. సో ఈ ఒక్క ఎండు ఖర్జూరం ఒక్కటే మీరు రెగ్యులర్గా ఒక బాగా పౌడర్ చేసి ఒక బాటిల్లో పెట్టుకొని డైలీ మీరు అవి ఒక ఎయిట్ టు నైన్ తింటూ చ్యూ చేస్తూ ఉంటే డే లాంగ్ మీరు ఆ పని చేయొచ్చు. అలా చేసినప్పుడు దానివల్ల మీకు ఈ లీకీ బ్లాడర్ ప్రాబ్లం అనేది ఒక ఫ్యూ డేస్లో మీరు you will see lot of improvement అనమాట. ఆ ఇంప్రూవ్మెంట్ చూసినప్పుడు మీకు ఎట్లాంటి అంటే you will start feeling better. మీకు ఆ యూరినరీ అంటే అన్కంట్రోల్డ్ యూరినేషన్ ప్రాబ్లం ఉన్నా కానీ మీకు యూరిన్ ఎంటీ అవ్వట్లేదు అని అనేటప్పుడు మీరు ఇందాక మాట్లాడుకున్నట్టుగా ఎండు ఖర్జూరం రెగ్యులర్గా మీ అంటే మీ డైలీ ఎప్పుడు టైం ఉంటే అప్పుడు ఒక చిన్న బాక్స్ క్యారీ చేసి అది నోట్లో వేసుకొని మీరు అలా చూ చేసుకుంటుంటే మీకు ఈ ప్రాబ్లం కంప్లీట్గా అంటే after one two months you will start feeling better. ఇంకా పెద్దోళ్ళలో వచ్చే ఇంకొక ఇంకొక ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి ఎక్కువగా బ్లోటింగ్ అనిపిస్తూ ఉంటుంది. అంటే ఏదైనా కొంచెం తినగానే పొట్ట ఉబ్బరంగా, లేకపోతే ఎక్కువగా బర్ప్స్ తేనుపులు రావడం కానీ, ఏది తిన్నా అరగట్లేదు అన్నటి ఫీలింగ్ ఉన్నప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఎక్కువగా అంటే రాత్రి ఆ రైజిన్స్ అంటారు కదా, కిస్మిస్ ఒకటి నానబెట్టుకొని నైట్ టైంలో అవి మార్నింగ్ మీ ఫస్ట్ అంటే మీరు before you eat anything coffee tea ఇలాంటివి ఏమైనా అలవాటు ఉన్నప్పుడు ఇవి తాగే కంటే ముందు ఈ రాత్రి నానబెట్టుకునే ఎండు ద్రాక్ష మార్నింగ్ లెగగానే అవి తింటే మీకు ఈ కాన్స్టిపేషన్ ఇట్లాంటివన్నీ అంటే బ్లోటింగ్ ఫీలింగ్, పొట్ట ఉబ్బరంగా ఉన్నట్టు, ఆయాసంగా అనిపిస్తున్నట్టు ఇవన్నిటి నుంచి బయటకు రావాలంటే ఒక న్యాచురల్ ఫుడ్ ఏంటంటే ఈ ఇంట్లో ఇవన్నీ అంటే ఇప్పుడు ఇప్పుడు దాకా మనం మాట్లాడుకునేవన్నీ ఇంట్లో మనం ఎలాగ Health చూసుకోవచ్చు అంటే మనకు ఆల్రెడీ సిక్స్టీ ఇయర్స్ వస్తేనే ఇవి చేయాలని కాదండి. అంటే ముందు నుంచే అంటే మనం ప్రిపేర్ అవ్వాలి అని అనుకున్నప్పుడు ముందు నుంచే ఇట్లాంటివన్నీ చిన్న చిన్న రెగ్యులర్ హ్యాబిట్స్ అన్నీ మనం ఫాలో అవుతూ ఉంటే ఏమవుతుందంటే మనకు ఆ టైంకి వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ అవాయిడ్ అయిపోతాయి. So start exercising before sixty, start you know maintaining good healthy habits before sixty. ఒక ఏజ్ అవ్వగానే మనం ఎక్కువగా ఇన్ఫర్మేషన్ చూసేసి ఈ సోషల్ మీడియాస్లో కానీ వెబ్సైట్స్లో కానీ ఎక్కువగా, అంటే ఒక ఫుడ్ గురించి ఒక దగ్గర టైప్ చేస్తే దానికి వంద ఇన్ఫర్మేషన్స్ వస్తాయి. దానికి మనం మంచి చెడు రెండు ఆలోచిస్తాం. సో చాలా మటుకు ఏం చేస్తామంటే మనం ఎక్కువ దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్, ఇప్పుడు బెనిఫిట్స్ కంటే కూడా సైడ్ ఎఫెక్ట్స్ని ఎక్కువగా మనం చదివేసి ఇది తినకూడదు అది తినకూడదు అని చాలా అవాయిడ్ చేసేస్తాం. అంటే ఇప్పుడున్న మనకున్న బెనిఫిట్ ఏంటంటే మన ఇండియాలో దొరికే ఫుడ్స్ కంటే కూడా మనం ఇండియాలో దొరికే మంచి న్యూ న్యూట్రిషనస్ ఫుడ్తో పాటు కొన్ని వేరే కంట్రీస్లో కూడా కొన్ని మంచి మంచి ఫుడ్స్, అంటే ఇప్పుడు మనం ఎలాగ ఏన్షియంట్ పద్ధతులు వేదిక్ పద్ధతులు అని ఎలాగైతే అనుకుంటున్నామో వాళ్ళకు కూడా అంటే వేరే కంట్రీస్లో కూడా ఫర్ ఎగ్జాంపుల్ చైనా లో కానీ జపాన్లో కానీ యూఎస్ యూరోప్ ఇట్లాంటి కంట్రీస్లో వాళ్ళకు కూడా కొన్ని అంటే వాళ్ళు కూడా ఏంటంటే ఎవాల్వ్ అయిపోయారు. వాళ్ళు వాళ్ళకు కూడా ఒక మంచి పాత పద్ధతులు ఉండేవి, అందులో నుంచి ఇప్పుడు ఈ లేటెస్ట్ దాంట్లోకి వాళ్ళు మూవ్ అయిపోయారు. సో అలా అవ్వడంతో ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్రోకలీ కానీ చైనాలో దొరికే జింగ్సింగ్ టీ అంటారు, అది చాలా బెస్ట్ హర్బ్ అనమాట. అయితే ఇప్పుడు మనకి ఈ బయట దొరికే కొన్ని ఫారెన్ ఫుడ్స్ కొన్ని మంచివి, అంటే avocado is very good, broccoli ఇలాంటివన్నీ మీ పెద్దవాళ్ళంతా మీ ఫుడ్లో యాడ్ చేయొచ్చు. ఎందుకంటే పిల్లలు మన రెస్పాన్సిబిలిటీ ఏంటంటే వాళ్ళకి కొంచెం డిఫరెంట్ ఫుడ్స్, అంటే ఏదైతే మంచి ఫుడ్ ఉందో అది వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయడం. అందుకని చాలామంది మన పెద్దవాళ్ళు ఒక్కొక్కసారి పాత పద్ధతులు మంచివి, అన్నీ మంచివి మనందరికీ, నేను కూడా అవే ఫాలో అవుతాను. కానీ ఏంటంటే కొన్ని వాళ్ళకి తెలియకుండా ఏం చేస్తారంటే అవి కొన్ని తింటే ఏమవుతుందో అన్న ఫీలింగ్ తోటి వాళ్ళు చాలా మటుకు తినరు. అయితే ఈ ప్రాసెస్లో నేను ఎందుకు మాట్లాడాను జింక్సింగ్ టీ చైనాలో దొరుకుతుందని ఎందుకు మాట్లాడానంటే సిక్స్టీ ప్లస్ అయిపోయిన వాళ్ళకి మన పేరెంట్స్ కానీ వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా నిద్ర అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే ఎప్పుడు పడితే అప్పుడు పడుకోవాలి, చాలా మత్తుగా అనిపిస్తూ ఉంటుంది. అంటే మార్నింగ్ లెగ్సి వాళ్ళ రొటీన్ అయిపోగానే మళ్ళీ ఇమీడియట్గా వాళ్ళకి నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. సో ఈ నిద్ర ఇవన్నీ రాకుండా అంటే వాళ్ళకి ఆఫ్టర్నూన్ ఒక హాఫ్ అన్ అవర్ స్లీప్ అవసరం. హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ పడుకుంటే వాళ్ళకి నైట్ నిద్ర డిస్టర్బ్ అవ్వే ప్రాబ్లమ్స్ అలా ఉంటాయి. కాబట్టి వాళ్ళకి మనం చేయాల్సింది ఏంటంటే ఒక half an hour power nap కానీ half an hour nap in the afternoon is always good వాళ్ళకి. అంతకంటే ముందు ఒకవేళ వాళ్ళకి నిద్ర రాకుండా ఇట్లాంటివి కంట్రోల్ అవ్వడానికి వాళ్ళు చేయాల్సింది ఏంటంటే especially first is green tea వాళ్ళకి one or two times green tea వాళ్ళకి ఇస్తూ ఉండండి. అంటే మనకి చాలా తులసి టీ అని, జింజర్ టీ, ఈ దాల్చిని అంటే సిన్నమన్ టీస్ ఇలాంటివి ఉన్నాయి. ఇవన్నిటికంటే బెస్ట్ ఏంటంటే ఒకవేళ మీకు జింక్సింగ్ టీ అని మీకు దొరుకుతుంది ఇప్పుడు మార్కెట్లో, అదొక రూట్ అనమాట. ఆ టీ కనుక మీరు తెచ్చి వాళ్ళకి రెగ్యులర్గా వాళ్ళకి ఇన్స్టెడ్ ఆఫ్ నార్మల్ టీ పాలతో చేసే టీ, ఎందుకంటే దాంట్లో మళ్ళీ ఒక టూ స్పూన్స్ ఆఫ్ షుగర్స్ ఇవన్నీ యాడ్ చేసి పాలలో టీ చేసి ఇవన్నీ చేయగానే వాళ్ళకి ఎక్కువ ఇంకా ఎక్కువ నిద్ర యాక్చువల్గా దాంతో నిద్రపోవడం కంటే అంటే.
నిద్రను కంట్రోల్ చేయదు, అది ఎక్కువ నిద్ర వచ్చేలాగా చేస్తూ ఉంటుంది అనమాట. ఎక్కువ మిల్క్ ప్రోడక్ట్స్ పెద్దవాళ్ళు ఎక్కువ ఎప్పుడైతే ఎక్కువగా మిల్క్ ప్రోడక్ట్స్ తీసుకుంటూ ఉంటారో అప్పుడు వాళ్ళకి ఎక్కువ అంటే కాస్త నిద్ర మత్తుగా అనిపిస్తూ ఉంటుంది. సో వాళ్ళకి ఏం చేయాలంటే మనం ఇట్లాంటి గ్రీన్ టీస్ కాస్త వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేసి, ప్లస్ కర్డ్ ప్లేస్లో బటర్ మిల్క్, పల్చటి మజ్జిగ. చాలామంది ఎక్కువ చిక్కటి పెరుగు ఇలాంటివి తింటూ ఉన్నప్పుడు వాళ్ళకి ఎక్కువగా నిద్ర ఫీలింగ్ వస్తూ ఉంటుంది. అంటే డే టైంలో పడుకొని వాళ్ళకి నైట్ నిద్ర ఉండదు, కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు, మాకు నిద్ర రావట్లేదు రాత్రిపూటలు. సో ఇవన్నీ అవాయిడ్ అవ్వాలంటే మనం మన పేరెంట్స్కి చేయాల్సిన అంటే మన ఇంట్లో రెడీగా ఉండాల్సిన వాటిల్లో అనమాట. అంటే నేను ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మన ఇంట్లో కొన్ని రెడీగా వాళ్ళ కోసం అని ఉంచాలి. వాళ్ళ Health బాగుండాలి అంటే మనమే తెచ్చి ఇంట్లో కొన్ని తెచ్చిపెట్టినప్పుడు వాళ్ళకి ఈజీగా అందుబాటులో ఉండేవన్నీ మనం పెడితే, లైక్ నట్స్ కానీ, ఇప్పుడు వాళ్ళకి రెగ్యులర్గా వాళ్ళ ఫుడ్లో నట్స్ ఒకటి, స్ప్రౌట్స్ ఒకటి, అండ్ బెల్లం రెగ్యులర్గా ఇందాక మాట్లాడుకున్నట్టుగా పాలల్లో షుగర్ ప్లేస్లో కాస్త బెల్లం వాళ్ళు కలుపుకొని అన్నిట్లో ఇన్స్టాల్ అంటే రీప్లేసింగ్ షుగర్ విత్ జాగరీ అనమాట. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఐరన్ కానీ ఈ ఎనీమియా ఇట్లాంటివి రాకుండా అది హెల్ప్ చేస్తుంది వాళ్ళకి. సో ఇట్లాంటివి రెగ్యులర్గా అంటే ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్నట్టుగా వాళ్ళకి ఒక రొటీన్ అనమాట. వాళ్ళ వాకింగ్లో కానీ ఎక్సర్సైజ్లో కానీ చిన్నపిల్లలకి ఎలా ఇప్పుడు మరి ఎస్పెషల్ ఇంకేంటంటే పెద్దవాళ్ళకి మధ్య ఎక్కువ టీవీ ముందు వాళ్ళు కూడా అంటే వాళ్ళ చిన్నపిల్లలాగే అనమాట. మనం ఇంతకుముందు ఎపిసోడ్లో పిల్లలు ఏవేవైతే చేయకూడదో అంటే టీవీ ముందు కూర్చొని అన్నం తినకూడదు, ఎందుకంటే అది చాలా ఒబిసిటీకి వాటికి లీడ్ అవుతుంది. లేకపోతే అండ్ మైండ్ఫుల్ ఈటింగ్ అంటే మనం ఏం తింటున్నామో మనం తెలుసుకొని తినడం చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మనం డిస్ట్రాక్ట్ అయిపోయి టీవీ చూసుకుంటూ ఇవి చూసుకుంటూ తింటున్నామో మనం ఏం తింటున్నామో మనకు అర్థం కాదు. దానివల్ల మనకి ఏంటంటే ఒబిసిటీ ఇట్లాంటివన్నీ it's all linked. So పెద్దవాళ్ళు కూడా ఇప్పుడు చాలామంది ఏంటంటే వాళ్ళకి ఇంట్లో టైం పాస్ అవ్వకుండా బోర్గా ఉంటుంది. సో దానివల్ల వాళ్ళు టీవీ ముందు కూర్చొని ఫుడ్ తినడం అంటే నా సజెషన్ అందరికీ ఏంటంటే టీవీ ముందు కాకుండా నార్మల్గా మీరు మీ డిన్నర్ కానీ లంచ్ కానీ హ్యాపీగా ఫ్యామిలీతో పాటు మీరు కూడా instead of sitting in front of T V మీరు నార్మల్గా చూసి టీవీ టైం కాస్త అంటే మాకు బోర్ కొడుతుందని చాలామంది ఎక్కువగా టీవీ చూస్తున్నప్పుడు ఏమవుతుందంటే మీ స్ట్రెయిన్ అయిపోయి మీకు హెడేక్స్, ఫ్రీక్వెంట్ హెడేక్స్ రావడం, ఐసైట్ ఎక్కువ అయిపోవడం ఇలాంటివి అవుతూ ఉంటాయి. So limit your you know T V watch చేసే టైంని కాస్త లిమిట్ చేసుకొని ఆ టైంలో మీరు ఎక్కువగా అంటే బయట ఫ్రెష్ ఎయిర్లో కానీ గ్రీనరీస్, మన ఇంట్లో గార్డెన్ కానీ బయట వాకింగ్ కానీ మీ దగ్గరలో ఏదైనా పార్క్ ఉంటే అక్కడికి వెళ్ళి వాకింగ్ చేయడం కానీ అలా చేస్తూ ఇప్పుడు దాకా చెప్పినవన్నీ మీరు చక్కగా అంటే పాలల్లో ఈ జీడిపప్పు నైట్ క్రష్ చేసి కాస్త నట్మెగ్ పౌడర్ కొంచెం బెల్లం వేసుకొని తాగినప్పుడు మీకు కీళ్ళ నొప్పులు నుంచి రిలీవ్ అవుతుంది. మీ లోవర్ బాడీని స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి రెగ్యులర్గా యోగా, ఎక్సర్సైజ్ ఇట్లాంటివి చేసి కొంచెం ఎక్కువ షుగర్ ఐటమ్స్ తగ్గించి రెగ్యులర్గా మీ డైట్లో బనానా యాడ్ చేసుకొని ఎక్కువసేపు నిద్రపోకుండా మధ్యాహ్నం పూట ఓన్లీ ఒక half an hour power nap తీసుకొని నైట్ రెగ్యులర్ ఒక సిక్స్ సెవెన్ అవర్స్ మంచి నిద్ర రావడానికి మీరు ట్రై చేసుకొని ఇట్లాంటివన్నీ ఇవి గుడ్ హెల్దీ హ్యాబిట్స్ అనమాట. ఇంకొక ఒక వెరీ ఇంపార్టెంట్ ప్రాబ్లం ఏంటంటే ఒక అంటే ఒక ఇష్యూ పెద్దవాళ్ళతోటి వాళ్ళు రెగ్యులర్గా ఫేస్ చేసేది కాన్స్టిపేషన్, బ్లోటింగ్. ఇది ఇది రెగ్యులర్గా వాళ్ళకి ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు ఒకటి ఇంతకుముందు ఒక ఎపిసోడ్లో గుల్కంద్ ఎలా తయారు చేయాలో చెప్పాను. ఆ గుల్కంద్ అండ్ సబ్జా సీడ్స్ అంటాం కదా, సబ్జా గింజలు, ఈ రెండు ఏం చేయాలంటే ఈ రెండింటిని కలిపేసి పాలల్లో కలిపి దీంట్లో ఇంకా ఎలాంటి షుగర్స్ ఏం యాడ్ చేయకండి. మీకు ఎప్పుడైతే ఈ కాన్స్టిపేషన్ నుంచి ఈ బ్లోటింగ్ నుంచి బయటపడాలని అనుకుంటే గుల్కంద్ వన్ స్పూన్ ఆఫ్ గుల్కంద్, ఇంకా కొన్ని హాఫ్ టీ స్పూన్ సబ్జా గింజలు, నానబెట్టిన సబ్జా గింజలు పాలల్లో కలిపేసి నైట్ టైం పడుకునే ముందు, అంటే ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్కటి. ఇందాక ఎవరికైతే కీళ్ళ నొప్పులు ఇలా క్రాంప్స్ లాగా ఉంటుందో వాళ్ళు పాలల్లో జీడిపప్పు వేసుకొని అది ఫాలో అవ్వాలి. ఎవరికైతే బ్లోటింగ్ కాన్స్టిపేషన్ ఉంది, నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రీగా మోషన్ అవ్వదు, మాకు చాలా బ్లోటింగ్ లాగా గ్యాస్ లాగా అనిపిస్తూ ఉంటుంది, వాళ్ళకి మాత్రం పాలల్లో gulkand, one spoon of gulkand which half spoon of sabja seeds అది వేసి నైట్లో తాగేసి ఇది రెగ్యులర్గా ఒక ప్రాక్టీస్ లాగా చేయండి. వీక్లీ ఫోర్ ఫైవ్ టైమ్స్ మీరు అది రెగ్యులర్గా you can have it. అలా చేసినప్పుడు మీకు ఈ కాన్స్టిపేషన్ బ్లోటింగ్ నుంచి రిలీఫ్ ఉంటుంది. మీరు హెల్దీగా ఇంట్లో ఉన్నప్పుడు మిగతా వాళ్ళకు కూడా మీకు తెలిసిన నాలెడ్జ్ స్ప్రెడ్ చేస్తూ మీ పిల్లల్ని మీ మనవల్ని కూడా మీరు ఒక Healthy Lifestyle లోకి మీరే తీసుకెళ్ళగలుగుతారు. సో ఇవన్నీ నేను చెప్పినట్టుగా అంటే ఇవన్నీ మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, పెద్దవాళ్ళని ఎలాగ జాగ్రత్తగా చూసుకోవచ్చు, వాళ్ళు ఎలా అంటే ఎట్లాంటి ఫుడ్ తింటే వాళ్ళకి Health బాగుంటుంది, వాళ్ళు ఎక్కువగా అంటే గ్రేస్ఫుల్ ఏజింగ్ కానీ ప్రాబ్లం లేని హ్యాపీగా ప్రాబ్లం లేకుండా Health బాగా ఎలా చూసుకోవచ్చు అని చిన్న చిన్న నాకు తెలిసిన నా నాలెడ్జ్కి తెలిసినట్టు నేను మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. సో ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ, I know అంటే చాలామంది ఫాలో అవుతారు, కాకపోతే నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకున్నాను. సో ఇలాంటివన్నీ మీరు ఫాలో అవి కాస్త మీ Health బాగా ఉన్నప్పుడు మీ చుట్టుపక్కల అంటే మీ పిల్లలు కానీ మీ మనవలు కానీ వాళ్ళకు కూడా మేము అంటే మా ఇంట్లో పెద్దవాళ్ళు హెల్తీగా ఉన్నారన్న ఆ ఫీలింగ్ చాలా అందరికీ అంటే it gives a very good అంటే it's satisfaction అనమాట. సో అందుకని my only request to all the elders is to stay safe, stay healthy. జాగ్రత్తగా వాళ్ళకు వచ్చే ప్రతి చిన్న ప్రాబ్లమ్కి ఇంట్లో చాలా రెమెడీస్ ఉన్నాయి, అవన్నీ చేస్తూ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ కంపల్సరీగా వారానికి ఒక hundred and fifty minutes of exercise కంపల్సరీగా చేస్తూ హెల్దీ హ్యాబిట్స్ ఇప్పుడు చెప్పుకున్నట్టుగా అన్నీ ఫాలో అయితే మీ Health చాలా బాగుంటుంది. నేను చెప్పిన ఈ ఇంట్లో Home remedies అన్నీ మీకు పనికొస్తాయని ఆశిస్తున్నాను. నమస్తే.